నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది INDEPENDENT HOUSE అండి. ఇదంతా మనం కారు పెట్టుకోవచ్చు. ఎంత పెద్ద కారు అయినా సరే సరిపోయేటట్టు స్పేస్ అయితే ఇక్కడ ఉంది. కింద అయితే కార్ పార్కింగ్, తర్వాత మెట్లు వచ్చి పైకి వెళ్ళడానికి, తర్వాత మనకి ఒక రూమ్ లాగా అయితే పార్టీషన్ చేసుకున్నారు ప్రజెంట్ ఓనర్ గారు. ఆఫీస్ పర్పస్కి అయితే యూజ్ చేస్తున్నారు. లక్కీగా ఏంటంటే థర్టీ ఫీట్ రోడ్డు ఉందండి మెయిన్ రోడ్డుకి దగ్గర. ఈ బ్యాక్ సైడ్కి అయితే స్టోరేజ్ వచ్చింది. కంప్లీట్గా అయితే అదంతా కూడా ఆఫీస్ రూమ్ చేసుకుంటే సఫిషియెంట్గా మనకి పెద్ద ఆఫీస్ రూమ్ అయితే తయారవుతుంది. మనం మెట్లు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ ఎలాగుందో చూద్దాం. టోటల్గా అయితే టూ ఫ్లోర్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి రైట్ సైడ్లో హాల్ ఉందండి. వెరీ బిగ్ సైజులో అయితే హాల్ అయితే అనిపించింది. కంప్లీట్గా సోఫా సెట్ వేసినా సరే స్పేస్ అయితే అనిపించింది. ఈ చివరిలో అయితే మనకి టీవీ యూనిట్ కోసం అయితే వుడ్ వర్క్ అయితే చేసుకున్నారు. సీలింగ్ కూడా మనకి చక్కగా కనిపిస్తుంది. తక్కువ బడ్జెట్లో మంచి లొకేషన్లో కార్ పార్కింగ్తో ఒక INDEPENDENT HOUSE మంచి ఆప్షన్ అండి ఇది. ఇటుపక్క అయితే కిచెన్ ఏర్పాటు చేసుకున్నారు. కిచెన్ కూడా మనకి ఆల్మోస్ట్ మనకి బెడ్రూమ్ సైజులో అయితే వచ్చింది. కిచెన్ దాటిన తర్వాత బాత్రూమ్ అయితే కనిపిస్తుందండి. పై ఫ్లోర్కి అయితే మనకి రెండు బాత్రూమ్స్ వచ్చినాయండి. రెండు కూడా మనకి అటాచ్డ్ వచ్చింది. ఇక్కడ హాల్ కింద వాడుతున్న దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. సేమ్ మనకి డిజైన్ అయితే రైట్ లెఫ్ట్ వస్తున్నాయి. ఈ రెండు కూడా మనకి బెడ్రూమ్స్ కింద అయితే యూజ్ చేస్తున్నారు. రెండాట్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ అయితే బెడ్ అయితే ప్లేస్మెంట్ చేస్తుంది. బెడ్ పట్టినా సరే ఎక్కువ స్పేస్ అయితే కనిపిస్తుంది అటు ఇటు. సీలింగ్ కన్సీల్ లైట్స్ అయితే కనిపిస్తున్నాయి. చివరిలో మనకి రైట్ సైడ్లో అటాచ్డ్ బాత్రూము, అదేవిధంగా ఒక చిన్న బాల్కనీ మోడలు ఫ్రంట్ రోడ్డు వైపు థర్టీ ఫీట్ రోడ్డు వైపు అయితే బాల్కనీ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి మీడియం సైజులో ఉందండి, మరీ బిగ్ సైజు కాదు. ఇది బాగా చిన్న ఫ్యామిలీకి బాగుంటుంది, ఒక INDEPENDENT HOUSE. దీని ఆపోజిట్లో కూడా మనకి సెకండ్ బెడ్రూమ్ కింద అయితే చేసుకున్నారండి. ఆల్మోస్ట్ ఇది డూప్లెక్స్ హౌస్ మోడల్ అయితే డిజైన్ ఉంది, ఇంటి లోపల నుంచి మెట్లు అన్నట్టు. ఈ బెడ్రూమ్లో మనం ఫోర్ బై సిక్స్ అయితే ప్లేస్మెంట్ కనిపిస్తుంది, సిక్స్ బై సిక్స్ వేసుకోవచ్చు. సేమ్ మనకి కన్సల్ట్ చేసిన సీలింగ్ అది కనిపిస్తుంది. ఈ బ్యాక్ సైడ్ నుంచి అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ రెండు రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఈ చివరిలో మనకి యూటిలిటీ పర్పస్ కోసం వాషింగ్ మిషన్ కోసం కొంచెం ఏరియా అయితే కనిపిస్తుందండి. దీనిపైన మనకి డైరెక్ట్గా టెర్రస్కి అయితే మెట్లు ఉన్నాయండి. సేమ్ మనకి ఓపెన్గా టెర్రస్ కనిపిస్తుంది. రెండు వేల లీటర్ల వాటర్ ట్యాంక్ అయితే పైన మనకి ప్లేస్మెంట్ చేశారు, వాటర్ ఇష్యూ లేకుండా. ఒక చిన్న INDEPENDENT HOUSE thirty feet రోడ్లో ఇంట్లో లోపల కారు పెట్టుకోవడానికి అక్కడున్న మెయిన్ రోడ్డుకి కానీ హైవే రోడ్డుకి కానీ వేరే నియర్ బై ఉండేటట్టయితే అన్నీ అందుబాటులో ఉన్న ఏరియా అండి ఇది, విశాలాక్షి నగరు.
రేట్ కూడా మనకి ప్లస్ పాయింట్ అనిపించింది. రేటు రీజనబుల్గా చెప్పారు. అదేవిధంగా car parking inside and outside కూడా పాసిబిలిటీ ఉంది. థర్టీ ఫీట్ రోడ్డు. ఇవన్నీ ప్లస్లే అండి. మైనస్ ఏంటంటే చిన్న ఫ్యామిలీకి మాత్రమే సరిపోద్ది. విశాలంగా ఇండిపెండెంట్ హౌస్ చూసే వాళ్ళకైతే ఇది సూట్ అవ్వదు. ఒక చిన్న ఫ్యామిలీకి అడ్జస్ట్ అవ్వడానికి కంప్లీట్గా అయితే ఒక రెండు ఫ్యామిలీస్ ఉండొచ్చు. ఒకటో ఫ్లోర్లో ఒకటి, పై ఫ్లోర్లో ఒకటి, కింద మళ్ళీ ఏదైనా ఆఫీస్ రూము లేదా సింగిల్ బెడ్రూమ్ అయితే చేసుకోవచ్చు. ఇండిపెండెంట్ ఇల్లు అండి, రీజనబుల్ కాస్టు. ధర విషయాలన్నీ కూడా తమ్మునేల్లోనే అదేవిధంగా మోర్ ఇన్ ఆప్షన్ ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడు చిన్న స్క్రీన్లో అది క్లిక్ చేస్తే మీకు టోటల్ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.